అయ్యా నేను కూర్చున్నాను, ఆయన వచ్చి రండి అయ్యా కూర్చోండి అంటే నా పక్కన కూర్చోలేదండి ఆయన, నా పాదాల దగ్గర కూర్చుండిపోయాడండి ఆయన. ఉన్నారా నరసింహరాజు గారు? వచ్చారండి. ఏమండి, పాదాల దగ్గర కూర్చుంటే నాకు చాలా బాధ కలిగేసింది. అయ్యా మీరు ఒక గొప్ప సంఘానికి మీరు సేవకులు, నాయకులు, మీరు కింద కూర్చోండి, లేవండి అంటే అసలు నా మాట వింటలేదు ఆయన. వద్దయ్యా నేను ఇక్కడే కూర్చుంటాను, ఇక్కడే కూర్చుంటాను, ఇక్కడే కూర్చోడానికి అక్కడే కూర్చున్నాడండి ఆయన. అంటే ఎంత గొప్ప తగ్గింపు స్వభావం ఆయనకి. ఒక మనుషుని దగ్గర మనల్ని ఎప్పుడూ మనల్ని తక్కువ చేసుకోవడానికి మనం ఇష్టపడం. ఒక విధంగా వయసులో నాకన్నా పెద్దవాళ్ళు కావచ్చు ఆయన, నాకన్నా పెద్దవారే వయసులో, కానీ వయస్సును కూడా చూడకుండా ఏమండి వాక్య విషయంలో ఆయన క్రిందన కూర్చోగలిగారంటే తగ్గింపును గల గొప్ప మనస్సు ఆయనకు ఉంది. ఈ మనస్సు ఆయనకు రావడానికి యేసుప్రభు మాదిరైతే, యేసుప్రభు వారు శిష్యుల పాదాలు కడగడానికి తగ్గింపు కానీ మాదిరి కానీ ఎవరిని పెట్టుకున్నాడు? తండ్రి అయిన దేవుణ్ణి మాదిరిగా పెట్టుకున్నారు. ఇంతకీ తండ్రి ఏం చూపించాడు? పాఠాలు నేర్పించాలంటే భూమి మీద యేసుక్రీస్తు వారు చెప్పిన ఉన్నతమైన మాటలన్నీ కూడా ఆయన మాటలా, తండ్రి మాటలా? నా అంతట నేనే ఏమీ మీకు నేను బోధించటం లేదు, కానీ తండ్రి నాకు ఏదైతే నేర్ నేర్పించారో, నేను ఏదైతే నేర్చుకున్నానో, నేను ఏదైతే చూశానో అన్నాడు చూడండి ఆ మాట. చూచినట్టు ముప్పై ఎనిమిదో వచనం, నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఇంత గొప్ప స్వభావం, తగ్గింపు కలిగిన మనస్సు కలిగిన వారైతే, యేసుక్రీస్తుకే పాఠాలు నేర్పించిన మనందరి పరలోకపు తండ్రి యెహోవా ఆయన పేరు. ఆయన ఎంత గొప్ప తగ్గింపును కుమారునికి నేర్పించి పంపించాడు భూమి మీదకి. ఏమండి, ఎక్కడ నేర్పించాడు, ఎలా నేర్పించాడు, ఆయన నేర్పించిన సందర్భాలు ఏమి? మనమైతే యేసుప్రభు వారు అన్నమాటే మనకు తెలుసు, కానీ ఏమండి ఆయన ఏమైనా నేర్పించారా? ఇంకొక మాట చూద్దామా? యోహాను సువార్త పన్నెండు నలభై తొమ్మిది. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై తొమ్మిది అండి. యేసుక్రీస్తు వారు అంటున్నారు, నా అంతట నేనే మాటలాడలేదు, నేను ఏ మనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలన్నీ ఎవరు అన్నమాట? తండ్రి దగ్గర నేర్చుకున్న పాఠాలని కాపీ కొట్టి యేసుప్రభు వారు చెప్పారు. కొంచెం బాధగా ఉంది ఈ మాట అంటే, తండ్రి దగ్గర కాపీ చేయడం తప్పే ఉందండి. నేను బైబిల్ దగ్గర కాపీ చేసి చెప్తున్నాను ఈరోజు. నేను చెప్పే మాటలు నావి కావు, నేను బైబిల్ బైబిల్ దగ్గర కాపీ చేసి మీకు చెప్తున్నాను అని చెప్పుకోవడానికి నాకు అవమానం ఎందుకు?
ఏమండి, నేను చూసే కదా చెప్తున్నా, ఈ నా సొంత మాటలు కావు కదా. మరి యేసుక్రీస్తు వారు తండ్రి దగ్గర ఏది మాట్లాడాలో కూడా అది నేర్చుకుని భూమి మీదకి వచ్చి నేర్పించారు అంటే ఏంటండి యేసుక్రీస్తు వారికి మాదిరి అయిన తండ్రిలో ఉన్న గొప్పతనం. ఇప్పటి వరకు మనం యేసుక్రీస్తు వారి మాదిరినే చూసాం, కానీ తండ్రి మాదిరిని మనం చూడలేకపోయాం. ఇంతకీ తండ్రి ఏంటి ఆయన తగ్గింపు నేర్పించారో చూస్తారా మీరు? చూద్దామండి, టైం లేదు కదా. ఓకే, ఏ తండ్రి అయిన దేవుడు ఆయన ఆకారాన్ని గూర్చి ముందు తెలుసుకుందాం. ఏమండి, సొలొమోను రాజుగారు బంగారు దేవాలయాన్ని కట్టించాడు. కట్టించినప్పుడు నేను కట్టించాలి అనుకుని దావీదు అన్నప్పుడు ప్రవక్త పిలిచి, సరే మీరు నా కోసం మందిరం కట్టిస్తారా, సరే అయితే నా కొలతలు చెప్తాను రాసుకోండి అన్నారు. అని ఏం చెప్పారు ఆయన? ఏమండి చూద్దాం ఏం చెప్పారు ఆయన. మరి ఆయన రాసిన మాట.